Hi friends, welcome to Radha vlogs. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాము కలిసి అందరం. కానీ అన్ఎక్స్పెక్టెడ్ అనుకోకుండా వర్షం పడుతుంది. అయినా సరే అట్లా ఇట్లా స్టేషన్కి చేరిపోయాము. ఇక ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ట్రైన్ కూడా వచ్చేసింది. ఇక ఎక్కిద్దాం పదండి, ట్రైన్ ఎక్కిద్దాం. ఇక్కడ నుంచి one and half hour journey waiting, ఎప్పుడెప్పుడు వెళ్తానా అని. ఫైనల్గా టెంపుల్ వచ్చేసింది చూడండి. ఇప్పుడు అస్సలు మిస్ కాకండి వీడియోని. మీరు కూడా సేమ్ మన ఇండియాలో ఉన్న ayodhya టెంపుల్ లాగే ఉంటుంది. ఒక్కసారి మొత్తం ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ చూడండి, వీళ్ళంతా మా రూమ్మేట్స్ అండ్ మా చుట్టాలు. ఫైనల్గా రీచ్ అయిపోయాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఏంటంటే బాగా క్యూ ఉంది. సేమ్ ఇది చూసిన వెంటనే సేమ్ వేములవాడ గుర్తుకొచ్చింది. ఫుల్ లైన్ ఉంది. ఈ లైన్లోనే one and half two hours wait చేసాం. ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు, అలా తీసుకున్నాం. బనానా, ఆపిల్, గ్రేప్స్ అలా ఇస్తున్నారు. మాకు నచ్చినవి మేము మంచికి ఒకటి తీసుకున్నాం. ఇంకో హాఫ్ అన్ అవర్లో గుళ్ళోకి ఎంట్రీ అవుతాం. మేము ఇంతగానం మంది వస్తారు అనుకోలేదు. ఫస్ట్ టైం వెళ్ళాం, కానీ చాలా బాగుంది టెంపుల్. ఇదే ఎంట్రన్స్. ఇక్కడ మనం శివుడికి అభిషేకం చేయొచ్చు. మేము కూడా అభిషేకం చేసినాం, కానీ వీడియో not allowed అన్నారు. అయినా తీసా. కానీ ఎక్కడం చాలా మంచి అనిపించింది. చూడండి, శివుడికి అందరూ ఇక్కడ అభిషేకం చేస్తున్నారు. నాకైతే ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒకే టెంపుల్లో అన్ని దేవుళ్ళని చాలా బాగా ప్రతిష్ఠించారు. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇది ఎంట్రన్స్లో ఇది మాత్రం బాగుంది. అంటే సైరన్ బోర్డ్, మనం ఏమన్నా పరికరాలు వేరే తీసుకెళ్తే అది రెడ్ సిగ్నల్ వస్తుంది. ఫైనల్గా గుడి లోపలికి అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళిపోయాము. ఒక్కసారి చూడండి, గుడి మొత్తం సేమ్ మన తెలంగాణలో ఉన్నట్లే ayodhya టెంపుల్ లాగే ఉంది. ఈ టెంపుల్ని చూస్తే సేమ్ ayodhya ఫీలే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. యూకేలో ఉండే వాళ్ళు ఒక్కసారి ఈ టెంపుల్ విజిట్ చేయండి. చూడండి ఎంత బాగుంది.
ఎంట్రన్స్. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి చాలా అంటే చాలామంది వచ్చిండ్రు. గణపతి బప్పా మోరియా, జై కృష్ణ, రాధే రామ్ రాధేశ్యామ్. సరస్వతీదేవి. కానీ ఒకే టెంపుల్లో అన్నీ ఇలా చూడడం, అన్ని దేవుళ్ళని ఒకే దగ్గర చూడడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు అబ మీరు అబ్జర్వ్ చేశారా? అన్ని దేవుళ్ళకి ఒకే కల్ ఒకే రంగు దుస్తులు ఉన్నాయి, మొత్తం బ్లూ కలర్. గమనించారా? చూడండి ఎంత గోపురంగా అన్ని ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది టెంపుల్. మీరు కూడా ఖచ్చితంగా ఒక్కసారి వెళ్ళి చూడండి. హ్యాపీ మహాశివరాత్రి. సాయిబాబా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. చూడండి, మీలో ఎంతమందికి తెలుసు ఈ షిరిడి సాయి? ఇక్కడ బామ్మ వాళ్ళందరూ మంచి భజన చేస్తున్నారు. భజన చేస్తూ కాలక్షేపం చేశారు కొన్ని గంటలు. మేము కూడా చూసాం, బాగుంది. నేను కూడా స్పెండ్ చేశాను. జై శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, ప్రభా దివ్య కావ్యం, ప్రకృతి ప్రదాయం. చూడండి ఆంజనేయ స్వామి. ఇక్కడి కృష్ణుడు విగ్రహం చూడగానే చాలా అంటే చాలా ఏదో తెలియని ఫీలింగ్. చూడండి ఎంత ముద్దుగా ఉందో కృష్ణుడు.
ఓకేనా? ఆగే.
చూడండి పార్వతి పరమేశ్వరుడు, ఎంతో ఫేమస్ అయిన ఈ టెంపుల్. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోండి. ఓం నమః శివాయ. స్వయం వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద. మన రామ మందిర్, రాముడు సీత లక్ష్మణుడు. ఈ టెంపుల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
એક તો લાગે પછી કોઈ વાળા જેવા આવે એ લઈ લે. પાંચ પાંચ પેન ભેગી કરે તો મારા બે ફોન થાય. ઈ એવો માણસ છે ભાઈ. એને પપ્પાનો ફોન કરીને જો કહી દેતો હોય. બધી પાંચ પાંચ પેન એવી પડી હતી, બધી ભેગી કરે એટલે બે ફોન થાય તો એને ક્યાં એવું નથી, ઓલા પણ હજી જાય હવે પાછળથી ઢાળ નીચો છે, સૂર્યના મંદિરથી સરખામણી બાકી છે તો આમથી આ તો ઉપર જ છે, આપણે વાંથી પણ આપણે આમ ઢાળ ચડાઈ જોયું એટલે. જો આ પ્રિન્ટ આ જો બધા નીચે નવ નવ તને કેવું નડે છે? મને દેખાય નહીં.
Thank you for watching Radha Vlogs. Please do subscribe my channel.